హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ, welcome to Pawan vlogs. ఈరోజు వచ్చేసి మనం తాటిగేగులకు వచ్చినాం. చూడండి, ఇక్కడ మనం ఈ తాటిగేగులు తీస్తున్నాం. ఇవన్నీ తాటి చెట్టు నుంచి రాలినాయి. ఇప్పుడు తాటిగేగులు లెక్క మారుతున్నాయి. ఈ తాటి చెట్టు నుంచి ఎన్నో మనకు ఉపయోగాలే. ఇది వచ్చేసి తాటి గేగులు. దీన్ని కొట్టుకొని తింటే దీంట్లో గూజు లెక్క వెళ్తుంది, మస్తు టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. చిన్నప్పుడు మేము ఈ తాటి గేగులు కొట్టుకొని తినేవాళ్ళం, మస్తు ఉంటుంది. ఇప్పుడు అంతా మనిషి మర్చిపోతున్నారు. రెడీమేడ్ వచ్చేసి మొత్తం ఫైవ్ జీ కాలం వచ్చింది. పోరగాళ్ళకు ఇప్పుడు ఈ తాటిగేగులు అంటే ఒకటి ఏంటియో తెలియదు. మేమైతే చిన్నగా ఉన్నప్పుడు ఇవి బాగా తినేది. ఇవి వచ్చేసి మస్తు టేస్ట్ ఉంటాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇవి ఎలా కొట్టి చూపిస్తానో తిని మీకు చూపిస్తాను చూడండి. తాటి చెట్టు వల్ల ఎంతో ఉపయోగం ఉంది. తాటి చెట్టు నుంచి కళ్ళు, అలాగే తాటి గేగులు, తాటి కమ్మలు మనకి అన్నీ ఉపయోగమే. తాటి చెట్టు అంటేనే కల్పవృక్షం. చూడండి ఫ్రెండ్స్, ఈ గేగులు ఇప్పుడు తీసుకుపోయి కొట్టి మీకు చూపిస్తాను. ఈ గేగులు బాగుంటాయి టేస్ట్గా. గేగులు అంటే రెండు రకాలు ఉంటాయి. ఈ ఒక్కటి ఉంటాయి, కాల్చుకొని తినే గేగులు ఉంటాయి. దీంట్లో ఇప్పుడు కేక్ లెక్క వెళ్తుంది చూడండి కొడితే. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో మొత్తం వచ్చేసి గేగులు. ఇప్పుడు ఇవి మనం కొట్టుకుంటాం. ఇప్పుడైతే వీటిని ఒక చెట్టు కింద తీసుకెళ్ళి అక్కడ మనం కొట్టేసుకుందాం. Bye bye. ఇప్పుడు వచ్చేసి మనం ఇక్కడ చెట్టు కింద మంచి ప్లేస్ తీసుకొని ఇక్కడ వేసుకున్నాం. మనం వచ్చేసి ఇప్పుడు ఈ గేగును వలగొట్టుకుంటున్నాం చూడండి. చూడండి ఫ్రెండ్స్, దీంట్లో ఎక్కువ వెళ్ళింది. దీన్ని ఇప్పుడు మనం టేస్ట్ చేద్దాం. సూపర్ టేస్ట్ ఫ్రెండ్స్. ఏదైనా న్యాచురల్గా వచ్చింది న్యాచురల్గా ఉంటుంది. మస్తు టేస్ట్ ఉంది ఫ్రెండ్స్. టేస్ట్ బాగుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో నచ్చితే మన channel subscribe and like. Bye. మరొక వీడియోతో కలుద్దాం. Bye friends.